హనుమకొండ జిల్లా వేలేర్ మండల కేంద్రం నుంచి కొత్తకొండ వెళ్లే రహదారిలో రాకపోకలు అంతరాయం, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు.
ఎక్కుతలేవు, దిగుతలేవు. రోడ్డు రిపేర్ ఉన్నది. అంతే.
ఈ రోడ్డు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
కంప్లీట్ కావాలి తొందరగా.
మాకు ఎంత కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
చాలా రోజులు ఇది.
రోడ్డు లేదు, రోడ్ అంతా కొట్టుకపోయింది వర్షం.
పాపం నలుగురు ఆడుతున్న బండి అప్పుడు వస్తా అన్న, నలుగురు ఉన్నారు అప్పుడు, నలుగురు ఉన్నారు అప్పుడు పాపం వాళ్ళలా పట్టిల్లు.
ఇది వేలేరు నుంచి కొత్తకొండ పోయే రోడ్ అండి. ఈ బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కానీ దీనికి బ్రిడ్జ్ కంప్లీట్ అయింది, మట్టి పోయలేదని పక్క నుంచి మట్టి రోడ్ వేశారు. కానీ నీళ్లు చూడండి ఎంత ప్రమాదకరంగా వెళ్తున్నాయి. రాకపోకలు మొత్తానికే బంద్ లేవండి. ఆ ఆటోలు అటు నుంచి వెళ్ళిపోతారు, ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతారు. కనీసం వేలేరికి పోదాం అన్న దారి లేదు. ఇటు నుంచి ముల్కనూరు కొత్తకొండ దేవస్థానానికి పోదాం అన్న కూడా దారి లేదు. చాలా ప్రమాదకరంగా ఉంది. ఇప్పుడు నడిచిపోయేదానికి మనుషులు పోవచ్చు, కానీ బండ్లు వెహికల్స్ ఏం పోతలేవు.
పోయేటోళ్ళకి వచ్చేటోళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఈ కాంట్రాక్టర్ ఏం పని చేస్తున్నాడో ఏం కథనో. ఇక్కడ వాళ్ళు అక్కడ పోయేటట్టు లేదు, ఇక్కడ వాళ్ళు అక్కడ పోయేటట్టు లేదు. మరి ఇది ఎట్లయితుంది? వానకు గిట్లా ఉన్నది ఇది. ఒక ఇటోళ్ళు ఇటే పోతున్నారు, అటోళ్ళు అటే పోతున్నారు. ఇది ఇక్కడికి వెళ్ళి హుస్నాబాద్ దాకా పోతుంది, ముల్కనూరు పోతుంది. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ ఇటు మల్కాపురం పోతుంది, వేలేరు పోతుంది. ఇది రాకపోకడం బాగున్నది దీనికి. వీళ్ళు ఇట్లా చేస్తున్నారు. ఇది ఎన్ని రోజులు అవుతున్నది? వర్షాకాలం వస్తున్నది, కమ్ముతూ మట్టి రోడ్ అన్న పోయాలి కదా.
పోయేదానికి కూడా
ఎటు నుంచి పోయేదానికి లేదు. మళ్ళీ ఏం పోతలేవు, అవి మునుగుతూనే ఉన్నాయి. ఎక్కడ పోతాయండి?
ఏం కోరుకుంటారు మీరు?
తెలియదు.
ఏం కోరుకుంటారండి?
మేమేం కోరుకుంటాం, ఇది తవ్వ సాఫ్ చేసేస్తే ఎక్కడో అక్కడ వెళ్ళిపోతారు. జర మట్టి రోడ్ అన్న పోసి సాఫ్ చేసేస్తే బాగుంటుంది. జిల్లా అధికారులు పట్టించుకోవాలి. వాళ్ళు దీని మీద ఎవరున్నారో పెద్దోళ్ళు వాళ్ళు పట్టించుకుంటే అవుతుంది.
మీ పేరండి?
బ్రహ్మచారి.